యూనిఫామ్కు సంబంధించిన నేమ్ ప్లేట్ మీద శ్రావణ్ కుమార్ అని ఉంది. ఈ రివాల్వర్ కూడా శ్రావణ్దే. కిడ్నాప్ చేసి తీసుకెళ్లిన జీప్ ఇది. కాబట్టి
ఆ గోవర్ధన్ గాడు ఎక్కడున్నాడో గాలించి పట్టుకోండి. షూట్ ఎట్ సైట్ ఆర్డర్స్ నేను తీసుకొస్తాను. కనపడగానే కాల్చి పారేయండి.
Govardhan, don't move! I say stop! Bhavani, అమ్మా భవానీ.
ఏమిటన్నయ్యా?
శ్రావణ హత్య కేసులో ముద్దాయి గోవర్ధన్ పారిపోవాలని ప్రయత్నిస్తుంటే షూట్ చేశానమ్మా. ప్రాణాపాయ స్థితిలో ఉన్న అతన్ని హాస్పిటల్కి అంబులెన్స్ పంపించాను. నువ్వు వెంటనే బయలుదేరి రావాలమ్మా.
మావయ్య, వాడు బ్రతకడానికి వీల్లేదు. నాకు ఈ దౌర్భాగ్యాన్ని పట్టించిన ఆ దుర్మార్గుని బ్రతికించాలని ఎందుకు చూస్తున్నావు?
గిరిజ!
అవునమ్మా, వాడు చావాలి. వాడు చస్తేనే నాకు మనశ్శాంతి.
ఏమిటమ్మా నువ్వు మాట్లాడేది?
నా పసుపు కుంకాల్ని తీసేసిన ఆ రాక్షసుణ్ణి నువ్వు బ్రతికించడానికి వీల్లేదమ్మా.
చావుని భగవంతుడు నిర్దేశిస్తాడు, బ్రతుకుని డాక్టర్ ఆదేశించాలి. పవిత్రమైన వైద్యశాస్త్రం చదివింది ప్రాణాలు పోయటానికే గాని వ్యక్తిగతమైన కక్షలతో మనుషుల్ని చంపడానికి కాదమ్మా.
నా భర్త శవాన్ని కూడా కళ్ళారా చూడనివ్వకుండా చేసి ఏ హిందూ స్త్రీకి పట్టని కర్మ నాకు పట్టించిన వాడికి ఊపిరిపోయడానికి నీకు మనసు ఎలా వస్తుందమ్మా?
నీ ఎదుటున్నది హిందూ స్త్రీయే, కానీ తల్లిగా కాదు, డాక్టర్గా. తల్లి హృదయం వేరు, డాక్టర్ హృదయం వేరు.
నీకసలు హృదయమే లేదు. నేను నీ కన్న బిడ్డనై ఉంటే కన్న తల్లిగా నా గురించి ఆలోచించేదానివి. గొడ్డాలివి కాబట్టి నా బాధ నీకు అర్థం కావటం లేదు.
చూడమ్మా, నా చెల్లెలు బిడ్డల్ని కనలేని గుడ్రాలు కాదమ్మా. నీ తండ్రి రెండో పెళ్లి చేసుకోమని అడిగినప్పుడు నీకెక్కడ అన్యాయం జరుగుతుందోనని భయపడి ముందు తనకు బిడ్డలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకుని తర్వాత మీ నాన్నని పెళ్లి చేసుకుందమ్మా.
గిరిజ, నువ్వన్న మాటకు తల్లిగా క్షమించగలను, కానీ ఒక పేషెంట్ ప్రాణం కాపాడదంటే మాత్రం డాక్టర్గా క్షమించలేను. అదన్నయ్య,
భవానీ వచ్చిందా?
ఇంకా రాలేదు.
ఆపరేషన్ చేయకపోతే వాడు చచ్చేలా ఉన్నాడా?
అవును, వాడికి ఆపరేషన్ జరగకపోతే డెఫినెట్గా చస్తాడు.
అయితే ఆపరేషన్ జరగకుండా నేను చూస్తాను.
ఈ పోలీసు వాళ్ళకి తుపాకీ గుండెల గురించి తెలుసు కానీ మనిషి గుండెల గురించి తెలియదు భయ్. తుపాకీ పేల్చుడు ఎన్కౌంటర్ అని చెప్పుడు.
Change the position. అతనికి అనస్థేషియా ఇవ్వండి.
Please stop. Doctor, నేను మీ అల్లుడిని చంపానని మీరు నమ్ముతున్నారా?
అది అప్రస్తుతం. ప్రస్తుతం నువ్వు నా పేషెంట్వి. నిన్ను కాపాడటం నా ధర్మం.
నో డాక్టర్, నాకు ఈ ఆపరేషన్ చేయడానికి వీల్లేదు.
ఆ పేరుతో నీ ప్రాణం తీస్తాననుకుంటున్నావా?
మీరేమిటో నాకు తెలుసు, బట్ నేను నిర్దోషినని మీరు నమ్మకపోతే నేను బ్రతికినా చచ్చినా ఒక్కటే.
నువ్వు నేరస్తుడని నమ్మలేదు కనుకే ఇంత దూరం వచ్చాను.
Thanks doctor, thank you.
Relax.
So వాడు భవానీతో ఏం చెప్పాడో మీకు తెలియదన్నమాట.
పోలీసులకు మనం ఏదేమన్నా చెప్పాడేమో.
చెప్పినా వాళ్ళేం చేయలేరు. చూడండి మిస్టర్ కోటేశ్వరరావు గారు, మీ పేరు మేం చెప్పలేదు కాబట్టి అర్జెంటుగా మనకు ముంచుకొచ్చే ప్రమాదం ఏమీ లేదు.
అదేమిటి సార్ అలా ఉన్నారు?
మీతో చేతులు కలిపి తప్పు చేశానా అని.
<laughs> మొగుణ్ణు వదిలిన ఆడది మనసు మార్చుకున్నంత మాత్రాన మొగుడు మళ్ళీ కాపురం చేయడు.
పైగా జరిగిన నేరంలో మాకు శిక్ష తక్కువ, మర్డర్ చేసిన మీకు శిక్ష ఎక్కువ.
ఆపరేషన్ టేబుల్ మీద ఎంతమందిని చంపలేదు, వాళ్ళల్లో ఆ పిల్ల ఒకటని మనసు నిబ్బరం చేసుకోండి, వెళ్ళిపోండి.
అతను ఎప్పుడు కస్టడీలో తీసుకోవచ్చు?
బతికినప్పుడు.
అంటే పోతాడా?
సీనియర్ పోలీస్ ఆఫీసరు కదా, బాగానే కాల్చాం. ఒక వారం తర్వాత ట్రై చేయండి.
ఈ రోజే కదా పోలీసులు నన్ను కస్టడీలోకి తీసుకునేది.
నీకు నయమే డిశ్చార్జ్ అయితే కదా తీసుకుపోయేది. వచ్చిండ్రు కొడుకులు గట్లనే.
గోవర్ధన్, రిలాక్స్.
అరే మీరు గిడ నిలబడిందేంటి సార్? కాలు బిగుతాయి, పోయి కూర్చోరాదు.
మాకు నిలబడటం అలవాటే లేవయ్యా.
గట్లనా? నొప్పైతే చెప్పండి, ఐడెక్స్ జేబులానున్నది.
ఆగు, వెళ్ళకూడదు.
నొప్పిగా ఉంది, చూపించుకోవాలి.
ఎక్కడ?
కాలు.
అరే నీ అబ్బాయి ఏం చేస్తున్నావా పోరిని?
అబ్బే మేం చేయలేదు సార్, మమ్మల్ని చూసి పడిపోయింది.
గంతలే, సచ్చినోడికి యమధర్మరాజును చూస్తే భయం, బతికినోడికి పోలీసు చూస్తే భయం. ఏమైందిలే నీకు సక్కు భయి?
కాలు జారా.
ఈ వయసులోనా?
నరం లాగింది.
జర సూపర్ అదే మంచిగా జారింది.
ఓకే, ఇక నువ్వు పారిపోవచ్చు.
అమ్మా, నేను వెళ్తున్నది నా ప్రాణం కోసం కాదమ్మా, ప్రాణం పోసిన మీకు న్యాయం చేయడం కోసం.
Best of luck.
అరే ఏంది ఎట్లా చూస్తావు? జర కాలు పట్ట రాదు.
నేనా?
ఎస్ఐ కాలు పడితే గులాబ్ అవుతావయ్యా, ఇవే కాలు పడితే సోషల్ వర్కర్ అవుతావు.
అట్లనా?
తెలుగు క్విక్.
Help! Help! SP గారు, గోవర్ధన్ నన్ను బెదిరించి పారిపోయాడు.
ఏమైంది? My God! Constables! Sir! Constables! Sir! Govardhan పారిపోతాడు, పట్టుకోండి. తొందరగా వెళ్ళండి.
పాపం, తెచ్చిన సంఖ్యలు వేస్ట్ అయిపోయినట్టున్నాయి.
Stop there. మా సంఖ్యలు వేస్ట్ కావు.
అతను దొరుకుతాడని మీకు నమ్మకం ఉందా?
అతన్ని వదిలిపెట్ట నీకు ఆ సంఖ్యలు వేస్తాను. ఏ, నీ నాటకం కనిపెట్టాన్ని తెలబోతున్నావా?
మీ డిపార్ట్మెంట్ మీద ప్రజలకు ఎందుకు గౌరవం పోతుందో ఇప్పుడు అర్థం చేసుకున్నాను.
అంటే?
నేరం తూర్పునుంటే పరిశోధన పడమట మొదలు పెడుతున్నారు కదా.
ఆల్ రైట్, నేను అసమర్థుడని, మా డిపార్ట్మెంట్ చేతకాందని నేను ఒప్పుకుంటున్నాను. ఇటు చూడు, నీ తోడ పుట్టిన వాణ్ణి, నా మీద ప్రమాణం చేసి చెప్పు, అతను పారిపోవడానికి నువ్వు సహకరించలేదు. చెప్పమ్మా, చెప్పు. Thanks. పోలీసుల మీద గౌరవం లేకపోయినా ఈ అన్నయ్య మీద అభిమానం ఉంది. Inspector, arrest.
Welcome minister, welcome. State మినిస్టర్కి ఎలాంటి గతి పట్టింది?
చూడప్ప, నా అల్లుడు బతికే ఉన్నాడని చెప్పావు కదా, ఎక్కడున్నాడు?
24 గంటల్లో చావటానికి సిద్ధంగా ఉన్నాడు. గోవర్ధన్ ఎక్కడికి పారిపోయాడో నీ భార్యకి తెలుసు.
కాబట్టి నువ్వు వెళ్ళి ఆమెకు బెయిల్ ఇచ్చి తీసుకురావడానికి వీల్లేదు.
ఒకవేళ బయటికి వచ్చినా ఇంట్లోకి రానివ్వకూడదు.
బ్రతిమిలాడతావో బెదిరిస్తావో చేతులే పట్టుకుంటావో నీ ఇష్టం. గోవర్ధన్ ఎక్కడున్నాడో ఆమె నోటితో చెప్పిస్తేనే నీ అల్లుడిని నువ్వు ప్రాణాలతో చూడగలుగుతావు.
సిద్ధప్ప, తప్పురా. ఆయన గుండెల్లో అగ్నిపర్వతాలు బద్దలవుతున్నాయి. ఓట్లు అడిగేటప్పుడు తప్ప ప్రాధేయపడే అలవాట్లేని మనిషి పాపం.
చౌడప్ప, ఇన్నేళ్లుగా మన ఇద్దరి మధ్య ఉన్న అనుబంధం.
అనుబంధం కాదు, అవసరం. నా డబ్బు నీకు కావాలి, నీ పవరు నాకు కావాలి. This is business, just business. నీ పెళ్ళానికి నిమ్మరసం ఇచ్చినప్పుడు గుర్తుకు రాలేదా ఈ అనుబంధం?
నేను నిస్సహాయుణ్ణి.
సహాయం నేను చేస్తున్నా కదా. ఈ కేసు గోవర్ధన్ మీద పడి వాడు ఉరికమ్మం ఎక్కాలి. మధ్యలో ఏ నాటకం మొదలైనా నీ అల్లుడి జీవిత నాటకానికి తెరపడిపోతుంది.
టైం కూడా ఎక్కువగా లేదు, వెంటనే వెళ్ళి ఏర్పాట్లు చేసుకో.